A P Koushalam communication test live video అయితే ఈరోజు మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. సో అసలు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, అసలు ఎలా మాట్లాడాలి ఏంటి, ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఈరోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో అడిగిన క్వశ్చన్స్ అలాగే అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఎలా చెప్పాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఈరోజు అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే క్లారిటీ వస్తుందండి. అండ్ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ముందుగా కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అంటే first of all communication test on అయ్యే ముందు సో కొన్ని ఆప్షన్స్ ఎనేబుల్ చేయాలి. ఇవన్నీ ప్రాసెస్ అంతా నేను ఆల్రెడీ వీడియోస్ చేస్తూనే ఉన్నాను. సో అవి చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. కమ్యూనికేషన్ టెస్ట్ ముందుగా కమ్యూనికేషన్ టెస్ట్ అంటే మనకి త్రీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంటుంది కదా. సో ఈచ్ క్వశ్చన్కి మనం ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా డివైడ్ చేసుకోవాలి. కమ్యూనికేషన్ టెస్ట్కి అలా హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఉండాలి. అలాగే మైక్ కొని చూసారు కదా, సో మనం మాట్లాడేది వినొచ్చు కూడా. అంటే ఇచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన క్వశ్చన్ ఒకసారి క్లారిటీగా చదువుకొని కింద స్టార్ట్ రికార్డ్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. స్టార్ట్ రికార్డ్ అని క్లిక్ చేయగానే మనం ఆ క్వశ్చన్కి ఆన్సర్ అన్నది థర్టీ సెకండ్స్లోనే ప్లే అయిపోవాలి. అంటే థర్టీ సెకండ్స్లో మాత్రమే చెప్పాలన్నమాట. థర్టీ సెకండ్స్ అవ్వగానే మనకి ఓకే అయిపోతుంది అనమాట. అప్పుడు మనం మనం చెప్పిన రికార్డ్ అన్నది గ్రీన్ కలర్ సింబల్లో కనిపిస్తుంది కదా, సో సేవ్ రికార్డ్ అని క్లిక్ చేసేయాలి. సో మనం వినొచ్చు కూడా, మనం ఏం చెప్పాము ఏంటన్నది కూడా వినొచ్చు. లేదు ఒకవేళ మీరు మళ్ళీ చెప్పాలనుకుంటున్నారు, అప్పుడు ప్రీవియస్ అని నొక్కితే సో ప్రీవియస్ క్వశ్చన్లోకి వెళ్ళి మనం మళ్ళీ కూడా రికార్డ్ చేసుకోవచ్చు. అలా టెస్ట్ అయితే సింపుల్గా జరుగుతుంది. కానీ ఇచ్చిన త్రీ క్వశ్చన్స్కి మీనింగ్ క్లియర్గా అర్థం చేసుకుని థర్టీ సెకండ్స్లో ఎలా అయితే ఆన్సర్ చెప్పగలమో ఒక్కసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ థింక్ చేసి ఆలోచించి తర్వాత ఆన్సర్ చేయాలి. సో ఇప్పుడు ఆ త్రీ క్వశ్చన్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాగిన్ అయిన తర్వాత నేను మొబైల్లో చూపిస్తున్నానండి. లాగిన్ అయిన తర్వాత కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ ఎవాల్యూటెడ్ అలాగే స్కిల్ అసెస్మెంట్ కంప్లీటెడ్ అని వచ్చింది కదా. సో అక్కడ వ్యూ రిజల్ట్ అని వచ్చింది కదండి. సో దానిపై క్లిక్ చేయగానే కమ్యూనికేషన్ టెస్ట్పై ఏ రిజల్ట్ అన్నది కనిపిస్తుంది అనమాట. చాలామంది రిజల్ట్ అడుగుతున్నారు. రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది కదా, దానిపై క్లిక్ చేసి మనం లాగిన్ అయిన తర్వాత ఇలా మన యొక్క ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది కదండి. కిందకి స్క్రోల్ చేస్తే కమ్యూనికేషన్ టెస్ట్ అలాగే స్కిల్ అసెస్మెంట్ రెండు కూడా ఉంటాయి అన్నమాట. అక్కడ వ్యూ రిజల్ట్ అన్నది క్లారిటీగా కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేస్తే మనకు వచ్చిన రిజల్ట్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు రిజల్ట్ అలాగే క్వశ్చన్స్ కూడా చూద్దాం. వ్యూ రిజల్ట్పై క్లిక్ చేయగానే సో మీకు ఎప్పుడైతే ఎగ్జామ్ కంప్లీట్ అయిందో ఆ డేటు, టైము, అలాగే సో మన యొక్క రిజల్ట్ ఓవరాల్ స్టేట్ అంటే మనకి గ్రేడ్ అయితే చూపిస్తుంది అనమాట. కింద చూడండి సెక్షన్స్ కమ్యూనికేషన్ త్రీ క్వశ్చన్స్ అని కనిపిస్తుంది కదా. సో దాని పక్కన కొంచెం యారో బటన్లా ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనల్ని అడిగిన త్రీ క్వశ్చన్స్ అయితే ఇక్కడ వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఆ త్రీ క్వశ్చన్స్ ఏంటో వాటికి ఆన్సర్స్ ఎలా చెప్పాలో కూడా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే సో ఆన్సర్ ఎలా చెప్పాలి ఏంటి అంటే, ఇంతకు ముందు కూడా నేను కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్పై చాలా వీడియోస్ చేశాను. సో ఎక్కువగా రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయి అనమాట. సో ఆ క్వశ్చన్స్ అన్నిటిపై ఆన్సర్స్ ఆల్రెడీ చేశాను. సో ఇవి ఈ త్రీ కూడా నేను ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను కూడా, చూడండి. So first of all, how do you usually spend your lunch break? Lunch బ్రేక్లో మీరు ఎలా టైం స్పెండ్ చేస్తారు? సో వీటికి ఆన్సర్ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వెయిట్ అండి. So what time do you usually start your work or studies? Next third question చూడండి, అంటే సో మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎలా స్టార్ట్ చేస్తారు, ఏ టైంలో స్టార్ట్ చేస్తారు, అలా అనమాట second question meaning. Third question వచ్చేసరికి can you describe what you usually do on your week day morning? Week day morning గురించి డిస్క్రైబ్ చేయమంటున్నాడు. సో వీటన్నిటికి కూడా జస్ట్ థర్టీ సెకండ్స్లో ఆన్సర్ ఎలా చేయాలో బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి.
కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో అడిగిన త్రీ క్వశ్చన్స్కి సింపుల్గా ఆన్సర్ ఎలా చేయాలో చూసేద్దాం. సో ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే ఇవి ఈ క్వశ్చన్స్ అనే కాదు, ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్ ఇచ్చినా కూడా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు అనమాట. జస్ట్ మనం బేసిక్ ఇంగ్లీష్లో ఆన్సర్ చేస్తే సరిపోతుంది. అది కూడా మనకి టైం వచ్చేసరికి థర్టీ సెకండ్స్లో ఎంతైతే చెప్తామో అది మాత్రమే తీసుకుంటుంది కాబట్టి ఆ థర్టీ సెకండ్స్లో ఆన్సర్ ఈజీగా ఎలా చెప్పాలో చూసేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఫస్ట్ అడిగిన క్వశ్చన్ వచ్చేసరికి what time do you usually start your work or studies? Me work కానీ స్టడీస్ కానీ సో ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? What time డేలో మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఎయిట్కి స్టార్ట్ చేస్తారా లేదా నైన్కి స్టార్ట్ చేస్తారా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన క్వశ్చన్కి మీనింగ్ అన్నది క్లియర్గా అర్థం చేసుకోండి. ఇక్కడ క్వశ్చన్ వచ్చేసరికి అనమాట మీరు వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అని టైం అడుగుతాడు. What time usually do your work or studies అని అడుగుతున్నాడు కాబట్టి దానికి ఆన్సర్ ఎలా చెప్పాలో చూద్దాం. I usually begin my work. I usually begin my work. So మనం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో ఆ టైం చెప్పాలి. దాని గురించి మనం starting point. I usually begin my work around eight or nine A M. ఇంకా త్వరగా స్టార్ట్ చేస్తారా అయితే సెవెన్ సెవెన్ థర్టీ లేదా eight or nine A M. So nine కన్నా బిలో ఉంటేనే బెటరు. చూడండి, I usually begin my work around eight or nine A M. లేదు పర్టికులర్గా ఒక టైమే చెప్తానంటే అరౌండ్ నైన్ ఏఎం అని చెప్తే సరిపోతుంది. Starting early keeps me fresh, focused and and productive and it helps me manage my task better throughout the day. So ఇలా చెప్తే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్. సో నెక్స్ట్ మా అడిగిన క్వశ్చన్ ఏంటంటే how do you usually spend your lunch break? Question meaning అర్థం చేసుకోండి. లంచ్ బ్రేక్లో మీరు ఎలా స్పెండ్ చేస్తారు? సో మనం లంచ్ బ్రేక్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ లంచ్ చేస్తాము, తర్వాత కొంచెం బ్రేక్ తీసుకుంటాము, అంటే టేక్ రెస్ట్, స్మాల్ రెస్ట్ తీసుకుంటాము. అలాగే ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ టైం స్పెండ్ చేయడం, లేదా మన వర్క్ గురించి థింకింగ్ చేయడం, ఇలా ఉంటుంది కదా. సో దాన్నే మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూద్దాం. I usually spend my lunch break. First of all lunch break తీసుకోవడం. నెక్స్ట్ చూడండి, taking a small rest.
తర్వాత లంచ్ చేసిన తర్వాత ఒక చిన్న స్మాల్ రెస్ట్ తీసుకోవడం. And some time chatting with friends or colleagues, ఫ్రెండ్స్తో కానీ కొలీగ్స్తో కానీ చాటింగ్ చేయడం లేదా టైం స్పెండ్ చేయడం. Myself the rest of the day. So అలా నా లంచ్ బ్రేక్ రెస్ట్ అయితే అలా తీసుకుంటా అని సింపుల్గా త్రీ లైన్స్ చెప్తే సరిపోతుంది. సో ఎందుకు మరి ఇంత సింపుల్గా అంటే మనం జస్ట్ థర్టీ సెకండ్స్ టైం మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ థర్టీ సెకండ్స్లో మనం ఎంతైతే చెప్తామో అది మాత్రమే తీసుకుంటుంది. వీడియో చెప్పేశారు, స్టార్ట్ రికార్డ్ అని క్లిక్ చేసి ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేశారు. సో వినొచ్చు ఒకసారి, మనం మనం చెప్పింది మనం విని ఒకవేళ ఓకే అయితే దాన్ని ఓకే చేసేయచ్చు. లేదు మళ్ళీ మార్చుకుంటా అంటే సో అది డిలీట్ చేసేసి మళ్ళీ స్టార్ట్ రికార్డ్ అని ఉంటుంది. సో దానిపై క్లిక్ చేసి మళ్ళీ ఒక two three lines just thirty సెకండ్స్లో ఆన్సర్ వచ్చేలాగా చెప్పాలి. సో ఇది మాత్రం చెప్పండి. ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకుని మేము థర్టీ సెకండ్స్లో చెప్పగలమంటే ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూడండి. Can you describe what you usually do on your week day morning? Week day morning గురించి డిస్క్రైబ్ చేయమంటున్నాడు. అంటే సో నార్మల్ డే ఎలా అయితే మీరు టైం స్పెండ్ చేస్తారో, సో ఎలా అయితే ఉంటారంటే మార్నింగే లెగిస్తారు లేదా స్మాల్ ఎక్సర్సైజ్ చేయడం, సో వర్క్ ఇవన్నీ ఉంటుంది కదా. సో వీక్ డే మార్నింగ్ గురించి డిస్క్రైబ్ చేయమంటున్నాడు. సో దాన్నే మనం థర్టీ సెకండ్స్లో ఎలా చెప్పాలో చూద్దాం. చూడండి, on a week day morning first of all ఇవి యూజ్ చేయాలన్నమాట. లంచ్ బ్రేక్ చూడండి, I usually spend my lunch break. ఇలా మనం అడిగిన దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ సెంటెన్స్ని యూజ్ చేయండి. On a week day morning అలా ఒక సెంటెన్స్ యూజ్ చేస్తే సరిపోతుంది. So next, I wake up early morning. First wake up early in the morning and fresh అవుతాం, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ చెప్తాం కదా. సో దాన్ని చూడండి ఫస్ట్ నుంచి. On a week day morning I wake up early in the morning, fresh up and have my breakfast, breakfast తీసుకోవడం. So next then I plan task. So ఆ డే గురించి మనం ప్లాన్ వేసుకోవడం, వర్క్ స్టార్ట్ చేయడం, దాన్ని ఇక్కడ చెప్తున్నాం. చూడండి, then I plan task for the day, start my work or studies, work కానీ లేదా స్టడీస్ విత్ ఫుల్ కాన్సన్ట్రేషన్తో my వర్క్ని కంప్లీట్ చేసుకుంటాం. ఇలా మనం సింపుల్గా ఒక టూ లైన్స్ చెప్తే సరిపోతుంది. చూడండి ఫైనల్గా, a week day morning I wake up early morning, fresh up and have my breakfast, then I plan task for the day, start my work or studies with full concentration. ఇలా చెప్తే సరిపోతుంది. సో అలా అని మరీ స్లోగా కాదు, అలా అని మరీ ఫాస్ట్గా కాదు, ఇలా చెప్తే సరిపోతుంది. సో ఇప్పటి వరకు నేను కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్పై చాలా క్వశ్చన్స్ చేశాను. సో అందరికీ కూడా ఆ క్వశ్చన్స్ అంటే ఎక్కువగా రిపీటెడ్ క్వశ్చన్సే ఏమేమిటో అవన్నీ కూడా గ్యాదర్ చేసి ఇప్పటికే చాలా వీడియోస్ చేశాను. సో ఇప్పుడు జరిగిన ఎగ్జామ్లో ఇప్పుడు నేను ఆల్రెడీ పెట్టాను కదా, సో ఆ ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి, రిపీటెడ్ క్వశ్చన్స్ అన్నీ కూడా, అన్నిటికీ కూడా ఆన్సర్ అయితే ఎలా ఇవ్వాలి, ఎలా చెప్పాలి, సో వాటిపై ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. సో ఈ త్రీ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే ఇవ్వనమాట.
సో ఇదండి, ఇలా చెప్తే సరిపోతుంది. మీరు చెప్పే ఆన్సర్ అన్నది థర్టీ సెకండ్స్లో కంప్లీట్ అయిపోవాలి అండ్ కాన్ఫిడెంట్గా చెప్తే సరిపోతుంది. పక్కకి అటు ఇటు చూస్తూ చెప్పకుండా జస్ట్ వెబ్ కేమ్ చూస్తూ, మన స్పీకర్ ఉంటుంది కదా, సో మనం పెట్టుకున్న హెడ్ ఫోన్స్కి స్పీకర్ ఉంటుంది, దాంట్లో స్లోగా మాట్లాడినా సరే మనకి గట్టిగానే వినిపిస్తుంది. సో దాన్ని మళ్ళీ మనం వినొచ్చు కూడా. సో ఇలా అయితే జరుగుతుంది Communication Test అయితే. త్రీ క్వశ్చన్స్ అడుగుతాడు, ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఈచ్ క్వశ్చన్కి ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా సపరేట్ చేసుకోండి. సో ఒక్కొక్క క్వశ్చన్కి మనం ఫైవ్ మినిట్స్ తీసుకుని కంప్లీట్ చేసుకుంటే టెస్ట్ అన్నది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది అనమాట. సో ఇదండి కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్పై అడిగిన క్వశ్చన్స్ అయితే. సో మర్చిపోవద్దు, వెళ్ళే ముందు తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. So please do like, share and subscribe. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.